అంకుల్, ఇక్కడ రావిపాలెం ఎంత దూరం? రావిపాలెం ఎంత దూరం?
ఇటు వెళ్ళి లెఫ్ట్ వెళ్ళి you turn తీసుకుంటే వస్తుందండి.
యూటర్న్ తీసుకొని వెళ్ళాలా?
యూటర్న్ తీసుకోవాలి.
ఎంత దూరం వస్తుంది?
ఏం మేడం?
ఎంత దూరం వస్తుంది?
నేను ఇక్కడికే మేడం, దగ్గరికి, ఇక్కడే మన సర్కిల్ కాడికి.
మీరా వస్తారా మరి?
అవును.
దింపుతా.
లేదు లేదు, దగ్గరే కదా మేడం, నడుచుకుంటూ వెళ్తాను మేడం.
పర్లేదు, అటే వెళ్తున్నా కదా.
Thank you madam.
Okay, అర్థమైంది.
ఏం చేస్తుంటారు?
నేనెవరో మీకు తెలీదా? అయితే నా ఆటోబయోగ్రఫీ మీకు చెప్పి తీరాలి.
నేను ఎలక్ట్రీషియన్ చేస్తాను మేడం.
ఎలక్ట్రీషియన్ వర్కా? రోజు ఉంటుందా?
డైలీ ఉంటుంది.
ఓకే, అతి తెలివి ప్రదర్శించొద్దన్నా.
మేము బెంగళూరులో ఉంటాం.
అవును మేడం. ఏం చేస్తు మీరేం చేస్తుంటారు?
హైదరాబాద్కి నేను జాబ్ చేస్తుంటా బెంగళూరులో.
సాఫ్ట్వేరా? సాఫ్ట్వేరా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
లేదు, నార్మల్ ప్రైవేట్ జాబ్. బెంగళూరు నుంచి ఒకరోజు హైదరాబాద్ వస్తున్నాం. మొన్న మొన్న ఒక ఫోర్ ఫోర్ డేస్ అవుతుంది, ఫోర్ ఫైవ్ డేస్. వస్తుంటే మా మామ నడుపుతున్నాడు బండి, నేను మా మమ్మీ వెనకాల ఉన్నాము. మా మామ మా డాడీ ముందర ఉన్నాడు. మా డాడీ ఇక్కడ ఉన్నాడు, మా మమ్మ మా మామయ్య నడుపుతున్నాడు. అయితే చీకట్లో వస్తున్నాం, చూసుకోకుండా ఒక బా స్కూటీకి గుద్దేసిండు మా మామ.
ఓ అచ్చా.
ఇక అబ్బాయి ఏంటంటే ఒక్కడే ఉన్నాడు, హెల్మెట్ పెట్టుకున్నాడు కానీ ఇంకా చనిపోయిండు, స్పాట్లో చనిపోయిండు. ఇక పోలీసు వాళ్ళు పట్టుకున్నారు అప్పుడే, సీసీ కెమెరాలు చూసి కార్ని పట్టుకున్నారు. కానీ ఎవరు నడుపుతారు ఏందనేది చెప్పలే, ఇంకా క్లియర్గా చెప్పలేదు.
అంటే పోలీసు వాళ్ళు యాక్సిడెంట్ అయినాక చాలా ఎంతసేపటికి వచ్చారు?
ఏమో తెలియదు, మేము వచ్చేసినాము యాక్సిడెంట్ అయినాక. ఇక ఇప్పుడు అంటే ఆయన మా మామ కేసులో ఇరకకుండా చూసుకోవాలి. మళ్ళీ ఆయన ముందే గవర్నమెంట్ జాబ్ ఉంది, మళ్ళీ జాబ్ పోతే కష్టమని ఆలోచిస్తున్నాం ఏం చేయాలా అని.
అవునులేండి.
ఎక్కడో కొడుతుంది సీనా.
నార్మల్గా ఏమనుకున్నామంటే మా మామయ్య ప్లేస్లో ఎవరైనా పెట్టేస్తే ఇక వాళ్ళకి కేసు వాళ్ళ మీద పెట్టుకుంటే అయిపోతుంది కదా అని ఆలోచిస్తున్నాం.
అట్లా ఎవరు ఒప్పుకుంటారండి? ఎవరు ఒప్పుకోరు కదా. అట్లా ఎవరు ఒప్పుకోరు కదా.
పైసలు ఇస్తాం కదా.
ఎంత పైసలు ఇచ్చినా కానీ మర్డర్ కేసు అంటే ఎవరు ఒప్పుకుంటారు?
అప్పుడే నేను నిన్ను కట్ చేయాల్సింది. I did a mistake.
పొద్దున్నుంచి ఇద్దరిని ఎక్కించుకున్నాను నేను ఇప్పటి కార్లో.
ఉమ్,
చేస్తారేమో అని అడిగిన వాళ్ళను,
ఉమ్.
వాళ్ళు చేయనన్నారు. ఇంకా మిమ్మల్ని ఫైనల్గా ఎక్కించుకున్నా తోలుకోపోదామని.
అయినా అసలు మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు. మీకోసం నేను రిస్క్ ఎందుకు చేసుకుంటాను అనుకున్నారు?
నాకు తెలీదమ్మా.
ఏమో ఇంక ఎక్కించుకొని వెళ్దాం, పైసలు ఇస్తే ఒప్పుకుంటారు కదా అని.
పైసలు పైసలు ఈరోజు కాబట్టి రేపైనా సంపాదిస్తారు.
ఆ?
పైసలు ఈరోజు కాబట్టి రేపైనా సంపాదిస్తారు. మర్డర్ కేసులు ఎదుర్కొంటే లైఫ్ జీవితం స్మైల్ అవుతుంది కదా.
మేము మేమే తీసుకొస్తాం మళ్ళీ మధ్యలో.
అయినా కానీ బెయిల్ రా, బెయిల్ వచ్చినా కానీ కేసు ఎఫ్ఐఆర్ అయి ఉంటుంది కదా. ఎఫ్ఐఆర్ అయితే ఎట్లా జీవితం నాశనము.
అది మేము ఎట్లయినా పోయేటట్టు చేస్తాం తర్వాత.
లేదు లేదు మేడం, నేను చేయలేను మేడం.
చేయాలి, మీరు చేస్తారనే తీసుకొచ్చిన.
లేదు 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 మేడం, నీకోసం నేను ఎందుకు రిస్క్ తీసుకుంటాను? నాకేం అవసరం నీకోసం రిస్క్ తీసుకునే? రేపు జీవితం నాది నాశనం అయ్యేది.
పైసలు ఇస్తాం మీ పిల్లలకి ఇచ్చుకోవచ్చు.
పైసలు వద్దు, ఏమొద్దు, పైసలు ఏముంది, సంపాదించుకుంటాము.
ఉమ్.
పోలీసులు కేసు పెట్టి ఎఫ్ఐఆర్ రాస్తే నేనే కదా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేది.
ఏం లేదు, ఒకసారి చేయండి, హెల్ప్ చేయండి.
లేదు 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 మేడం, చేయను నేను అటువంటివి అయితే చేయను.
ఉమ్.
నేను ఏదో చిన్నగా ఎలక్ట్రీషియన్ వర్క్ చేసుకునేవాడిని, నాకెందుకు అదల్లా రిస్క్?
ఉమ్. నేను తీసుకెళ్తా, ఆ, కొంచెం మాట్లాడి.
నేను ఆ రిస్క్ అయితే చేయను. లేదు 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 మేడం, ఆ రిస్క్ అయితే నేను చేయను.
సేమ్ మా మామయ్య మీలానే ఉంటాడు కొంచెం.
ఉండొచ్చు, మనిషిని పోలిన మనుషులు ఉంటారు, నేను కాదన్ను. కానీ నాకేం రిస్క్, నాకు అంత అవసరం ఏముంది
ఉమ్.
దేనికండి వీళ్ళు?
రిస్క్ తీసుకొని నేను పిల్ల పిల్లలు పెట్టుకొని నాకు అవసరమా మేడం వల్ల?
ఉమ్. మాది పోలీసు వాళ్ళకి కొంతమందికి డబ్బులు ఇచ్చినాం మేము.
ఇచ్చే వేరే వాళ్ళని ఎవరినో చూసుకోండి మేడం, నాదైతే కాదు.
వాళ్ళు ఇన్నే ఉన్నారు, ఒకసారి తీసుకెళ్తా వాళ్ళ దగ్గర మిమ్మల్ని.
ఏం అవసరమే లేదు మేడం.
జస్ట్ మాట్లాడతారు అంతే మీతో.
ఏం అవసరం, ఏం మాట్లాడతారు? ఏం మాట్లాడేది ఏం లేదు.
చూస్తారు జస్ట్ మాట్లాడి మన.
లేదు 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 మేడం, నీ ఏదో మీరు లిఫ్ట్ అడిగితే ఏదో అడ్రస్ అడిగితే చెప్పాను, కానీ మీరు నాకు ఒకటిసారి మర్డర్ కేసు నా మీద వేసుకోమని చెప్తారండి.
ఉమ్.
What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market?
ఆ?
ఇది ఒకసారి వేసుకోండి, నేను మళ్ళీ ప- ఎంబడే తీసుకొస్తాం బయటికి.
లేదు లేదు, లిఫ్ట్ మీరు తీసుకొచ్చినా కానీ కేసు కేసే మేడం. కేసు ఫైల్ అయిందంటే జీవితం నాశనం అయిపోతుంది. మీరేదో అడ్రస్ అడిగారు చెప్పాను, సరే లిఫ్ట్ ఇస్తామన్నారు, ఓకే అన్నాను. మీరు ఇప్పుడు కార్లో కూర్చున్న తర్వాత వచ్చేసి మర్డర్ కేసు మీద వేసుకోరంటే ఇది మాడిపడుతుంది ఈజీగా చెప్పేస్తున్నారే.
ఏం లే, మా లాయర్ కూడా ఉన్నాడు మన దగ్గర, పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు, ఏం టెన్షన్ లేదు.
ఎవరున్నా కానీ కేసు కేసే మేడం, నాకైతే
జస్ట్ అంటే గవర్నమెంట్ జాబ్ పోతుందని మా బాధ, అంతేం లేదు. మీకు కొంచెం పైసలు మాట్లాడి ఒప్పిస్తా, మాట్లాడతాం మీ ఫ్యామిలీకి డబ్బులు ఇస్తాం.
కరెక్టే మేడం, కరెక్ట్. లేదు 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 మేడం, నాకు నాతో అయితే కాదు, నేనైతే చేయలేను.
మీరు చేయాల్సి మీరు చేయాల్సిందే ఇప్పుడు. నేను అందుకే మిమ్మల్ని తీసుకెళ్తుంది.
లేదు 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 మేడం, లేదు లేదు. ఆహా, కరెక్టే, మీరు తీసుకెళ్ళగానే నేను చెప్తా, అక్కడికి వచ్చినాక స్టేషన్లో చెప్తా, నన్ను బలవంతంగా ఫోర్స్ చేసి చెప్పిస్తున్నారు వీళ్ళని. అప్పుడు ఎవరు ఎందుకు ఒప్పుకోరు?
ఒప్పుకోరు కదా వాళ్ళు అట్లా. లాయర్ని మాట్లాడి ఏడ కోర్టులో ఏడ పెట్టినా కానీ ఒప్పుకోరు కదా.
నేను కోర్టులో చెప్తాను, కోర్టులోనే కేసు పెట్టి కోర్టులోనే చెప్తాను నేను. కోర్టులో కోర్టులో పోయినా నేను చెప్తాను, కోర్టులో నన్ను బలవంతంగా తీసుకొచ్చారు, లిఫ్ట్ డ్రాప్ చేస్తామని చెప్పేసి అని నేను కోర్టులో చెప్తాను.
ఉమ్, అవన్నీ చెప్తే నమ్మరు కదా.
ఎందుకు నమ్మరు? నమ్ముతారు. కోర్టు ఎందుకు నమ్మదు?
ఉమ్, ఎంత నమ్మితే ప్రూఫ్ లేని.
అయినా నేను చేసినట్టు ప్రూఫ్ ఏముంది? అయినా నేను చేసినట్టు ప్రూఫ్ ఏముంది?
నేను మర్డర్ చేసినట్టు ప్రూఫ్ ఏంది? కార్ అసలు కార్ డ్రైవింగే రాదు నా, కార్ డ్రైవింగ్ రాదు, నేను చేస్తాను?
పోలీసు వాళ్ళు ఎక్కువ ఉన్నారు, మా వాళ్ళు మాట్లాడతారు, లాయర్ పోలీసు వాళ్ళు ఉన్నారు చూసుకుంటారు.
పోలీసులు ఉన్నా లాయర్లు ఉన్నా ఎవరున్నా కానీ నాకు అసలు కార్ డ్రైవింగే రాదు, డ్రైవింగ్ లైసెన్సే లేదు.
ఇప్పుడు మా వాళ్ళు ఉన్నారులే, అన్నీ సెట్ చేస్తారు నీకు.
ఏం అవసరమే లేదు మేడం, అవసరమే లేదు. ఇంకా దిగండి, నా అడ్రస్ వచ్చేసి నేను.
లేదు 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 లేదు, దిగేది ఏం లేదు ఇట.
లేదు నేను ఇక్కడే మేడం దిగాల్సింది. లేదు లేదు మీరు నిలబెట్టండి.
తీసుకోవుతున్నా నేను. అగో మా పోలీసు వాళ్ళు ఉన్నారు, ఆడ తీసుకుపోయి కొంచెం మాట్లాడిపిస్తాను.
లేదు లేదు మేడం, నేను ఇక్కడ దిగాల్సింది.
బలవంతంగా తీసుకెళ్లాల్సి వస్తుంది చూడు, అనవసరంగా.
లేదు లేదు మేడం, దిగు, నిలబెట్టండి నిలబెట్టండి నిలబెట్టండి
ఆహా ఆపను నేను, ఆపను ఆపను. అరే ఆపను నేను, ఆగండి ఆగండి,
మేడం, నిలబెట్టండి.
అరే ప్రకాశం, ఏం జరుగుతుందిరా ఇక్కడ? షూటింగా చీటింగా?
ఆగి చేయలేపుతున్నా.
ఒకసారి చెప్తే మీకు అర్థం కాదా?
అర్థం కాదు, సూదేసి తీసుకెళ్తా అనవసరంగా. ఏడంటే ఆడ గుచ్చుతా సూది నేను.
కూర్చో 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 కూర్చో,
ఎందుకు
చూద్దాం చూద్దాం చూద్దాం, కూర్చో కూర్చో.
భయపడరా మీరు?
భయం ఎటికి సూదులు వేసుకుని మాకు అలవాటే.
మత్తు ఇంజక్షన్ ఇది.
ఏదన్నా కానీ ఏమవుతుంది? మీరు భయపెడితే భయపడతారు అనుకున్నావా ఏమన్నా?
పోల్ పోల్
మీరు భయపెడితే భయపడతారు అనుకున్నావా ఏమన్నా?
ఆడ పోలీసులు ఉన్నారు, పట్టించుకో.
సరే పోదాం, ఆడికే పోదాం బా, వాళ్ళతోనే మాట్లాడదాం బా.
పైసలు ఇస్తాం మేము నీకు.
పైసలు వద్దు ఏమొద్దు మేడం, నాకు అవసరమే లేదు, డబ్బులు అవసరమే లేదు. మీరు నిలబెట్టండి, నా అడ్రస్ నాది వచ్చింది, నిలబెట్టండి నిలబెట్టండి మేడం.
నేను నిలబెట్టను, పోవాలి.
నిలబెడతారా నిలబెట్టరు మీరు?
పోతా, కూర్చేస్తా నేను అనవసరంగా, కూర్చేస్తా నేను అనవసరంగా.
సైడ్కి పెట్టండి, సైడ్కి తిప్పండి, సైడ్ తిప్పండి, సైడ్కి తీయ సైడ్ తిప్పండి, నేను దిగాలి.
అరే ఆగు, ఎందుకట్లా కార్లో ఉన్నాం, ఎందుకు భయపెట్టిస్తున్నావేంది?
నాకేం అవసరం మేడం, నాకేం అవసరం? నీ గురించి నేను రిస్క్ తీసుకోవాల్సిన అవసరం నాకేంటి?
బావ మట్టి కోసం వచ్చిండు, అడివి మనిషిని తల్లి.
నాకు ఎట్లయినా నువ్వు రావాలి.
పక్కకు తిప్పండి, పక్కకి తిప్పుతారా తిప్పరా? పక్కకు తిప్పుతారా తిప్పరా?
తిప్పను, ఆగు. అనవసరంగా గొడవ చేయకండి, నేను పోలీసులకు పట్టిస్తా చూడు.
ఎవరికి ఏమని ఏమని చెప్తారు?
నువ్వే చేసిన, నువ్వే చేసిన, ఇప్పుడే తీసుకెళ్దామంట.
ఏమని చెప్పి పట్టిస్తారు? ఏమని పట్టిస్తారు?
ఈయననే చేసింది యాక్సిడెంట్ అని. ఇగో కారు, ఇదే కారు, ఈయననే చేసింది యాక్సిడెంట్.
సరే కారు నాదైతే దాని మీద ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి, ఎవరు ఉన్నాయి చూసుకుని అని చెప్తా.
ఏం లేవు, అవన్నీ ఎప్పుడో పోయినాయి.
ఏవి ఇప్పుడు మీరు పట్టుకున్నారు కదా, ఇప్పుడు మీరు పట్టుకున్నారు కదా, ఇప్పుడు మీరు పట్టుకున్నారు కదా స్టీరింగ్.
నువ్వు ఇప్పుడు ఆడ పట్టుకున్నావు కదా, ఇప్పుడు ఇవి ఎప్పుడో పోయినాయి అవన్నీ. నేను నీ నీ ఫింగర్ ప్రింట్స్ ఇప్పిస్తా, ఏమన్నా చేయొచ్చు.
అవసరం లేదు మేడం, దిగ నాది నేను దిగాలే మేడం, నా ప్లేస్ వచ్చేసింది, నిలబెట్టండి.
అనవసరంగా సూదేసి తీసుకోవాల్సి వస్తుంది మత్తు ఇంజక్షన్ అని.
అవసరం లేదు. సో వేయి సూది వేయండి, నేను కాదనలేదు కదా, వేయండి సూదులు.
అరే రామ్మ, భయం లేదు సూదేస్తే.
భయం ఏం భయం ఉంది సూది వేస్తే? మర్డర్ కేసు కన్నా ఇది ఈజీ కాదు. ఇంకా సూది వేస్తే ఎక్కడ తీసుకెళ్తారు?
మత్తేసి తీసుకోపోతాం నిన్ను, డైరెక్ట్ పోలీస్ స్టేషన్లో వండ పెడతాం.
సరే స్టేషన్ తీసుకెళ్ళా కానీ ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏమంటారు? ఏమంటారు?
ఏమంటారు ఏమంటారు
నిజమేనయ్యా పుల్లారావు.
మత్తు ఇంజక్షన్ వేశారు అని చెప్తాను.
ఏమన్నారు? అవన్నీ మేము చూసుకుంటాం.
నీకు ఎవరెవరు తెలుసు? నీకు ఎవరెవరితో పలకబళ్ళు ఉన్నాయి చెప్పు ఒకసారి. పోలీసు పోలీసులతో ఉంది, లాయర్లతో ఉంది, ఇంకా అంతేనా?
అందరితో ఉన్నాయి అంతే.
అంతే కదా, ఎవరితో లేదు కదా, ఎవరితో లేదు కదా. నేను డాక్టర్కు చెప్తాను, నేను డాక్టర్కు చెప్తాను,
నీ బొందరా, నీ బొంద.
డాక్టర్ రిపోర్ట్ తీయండి, నాకు మత్తు ఇంజక్షన్ ఇచ్చారో లేదో అని చెప్తాను పోలీసులకి.
మా వాళ్ళు తీయనియరు కదా మా వాళ్ళు, మా వాళ్ళు.
ఎవరు ఎందుకు తీయలేరు? నేను తీపిస్తాను, నాకు మత్తు మంది ఇచ్చినారని చెప్పేసి.
నువ్వు అవన్నీ కథలు చెప్పకు నా దగ్గర, కానీ నేను తీయను.
సరే సరే పక్కన నిలబెట్టండి మేడం, పక్కకు నిలబెట్టండి మేడం, పక్కకు నిలబెట్టండి.
నడు. సరే ఆగండి ఆగండి. మీకు car prank వీడియోలు తెలుసా? కార్ వీడియోలు తెలుసా?
వీడియోసా? ఆహా తెలియదు.
ఫైనల్ గా మీరు మీరు
car prank వీడియోలు అంటే?
ఆహా, తెలియదు.
నేను కార్ల వీడియోలు చేస్తుంటా. ఇదంటే ఉట్టిదే.
అది
ఇప్పుడు నేను చెప్పిందంటే ఉట్టిదే.
ఇప్పుడా? అంటే మర్డర్ జరగలేదా?
ఏది లేదు, ఉట్టిదే.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
అదే కదా.
నిజమే అనుకున్నారా?
అదే మరి నేనెందుకు దాల పోయి నిద్ర నిన్న ఎత్తి పెట్టుకున్నాను అనుకుంటున్నాను. ఇది ఏ పొద్దులేసి ఎవరు మొగం చూసినాడేమో.
ఎంత గట్టి సూదయ్యండి అంటే వేయండి అంటే నాకు నవ్వు వస్తుంది.
లేదు, నేను ఉదయం లేచి ఎవరి మొగం చూశాను, ఏంది బా మర్డర్ కేసు లేట్ కాల్సి వస్తుంది అనుకుంటున్నాను.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అమ్మా, నీ సూదేంటంటే నిజంగా ఇది ఏమన్నా ఇట్లా చేయబెడుతున్నాను, నేను షాక్ అవుతున్నా అసలు. కానీ నిజంగా
అదే మన మర్డర్ కేసు కన్నా మర్డర్ కేసు కన్నా సూది మే నొప్పి మేలు కాదు.
సూది వేస్తే తీసుకెళ్ళిపోతారు కదా.
అది తీసుకెళ్ళినా కానీ నేను చెప్తున్నా కదా, డాక్టర్ రిపోర్ట్లు డాక్టర్ రిపోర్ట్ తీసుకురండి అని.
మీలాంటి వాళ్ళని కిడ్నాప్ చేసినా వాళ్ళు ఏం చేయలేరులే అయితే.
డాక్టర్ రిపోర్ట్ తీయండి నావి అని చెప్తాను.
కానీ ఎవరు కార్లు ఎక్కొద్దు, తెలియని వాళ్ళ కార్లు తెలియని వాళ్ళ కార్లు ఎక్కొద్దని ఈ వీడియో చేస్తుంటాం మేము. ఇప్పుడు నిజంగా ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఉన్నారు, కిడ్నాప్లు జరుగుతున్నాయి, కిడ్నీలు దొంగతనాలు చేస్తుర్రు. సో అందుకోసమే చిన్న అవేర్నెస్ జనాలతోటి క్రియేట్ చేయడానికని ఇట్లా చేస్తుంటాం, ఓకేనా?
జరుగుతున్నాయి.
ఎవరు కారు ఎక్కకండి, తెలిసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ కార్లు ఎక్కొద్దు, ఓకేనా? మీరైతే strong ఉన్నారు, గట్టిగా మాట్లాడుతున్నారు, కానీ ఎవరి కార్లు అయితే ఎక్కొద్దు, ఓకేనా?
Okay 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 madam.
మా ఛానల్కి హాయ్ చెప్పండి,
ఎక్కడ? హాయ్.
ఓకేనా? ఎవరు కారు ఎక్కొద్దని చెప్పండి,
అపరిచితుల కార్లు ఎవరు ఎవరి కార్లు అయినా కానీ ఎక్కకూడదు.
ఎవరు కార్లు ఎక్కొద్దు.
ఎవరి కార్లు ఎక్కవద్దు. ఎక్కినారనక మోసపోతారు.
ఈ వీడియో మా ఛానల్లో పెట్టుకోవచ్చా?
ఏది
యూట్యూబ్లో పెట్టుకోవచ్చా మేము ఇది? మీ మీతో తీసింది పెట్టుకోవచ్చా?
పెట్టుకోండి పెట్టుకోండి.
ఓకే అండి, thank you.